allagadda మండలంలోని అహోబిలేశ్వరునికి రాజసం అంగరంగ వైభవంగా మంగళవారం నిర్వహించారు. కన్నుల పండుగగా స్వామికొండ దిగుతున్న తరుణంలో బాజా భజంత్రీల నడుమ బ్యాండ్ వాయిద్యాలతో అంగరంగ వైభవంగా వాహనంపై స్వామివారు వీధుల్లో విహరిస్తూ ఉండగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కన్నులారా దర్శించుకున్నారు. ఉత్సవ మూర్తుల ముందు కళాకారుల కోలాటాలు, డప్పు వాయిద్యాలు, ఆటల పోటీలు, నృత్యాలు భక్తులను ఆకట్టుకున్నాయి. జ్వాల నరసింహుడు ఎగువ ahobilam నుంచి కొండ దిగువ ahobilam చేరుకున్నారు. పారువేటకై కొండ దిగిన శ్రీ అహోబిలేశ్వరుని 40 రోజుల పాటు 33 గ్రామాలలో పూజలు చేస్తారు. మరెక్కడా లేని వైభోగం అహోబిలేశుని సొంతం. అహోబిలేశ్వరులు పారువేటకై దిగువ ahobilam నుండి ఈ నెల 15న బయలుదేరుటకు శ్రీ స్వామివారి దిగువ ahobilam గ్రామ పొలిమేర పారువేట ఉత్సవాన్ని ప్రారంభించారు. అహోబిల మఠం స్థాపనాచార్యులు శ్రీ ఆదివాన్ శఠగోప యతీంద్ర మహాదేశులకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఆలయ అర్చకులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.